శ్రీమాత్రే నమః. ఆర్టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈ వారం 12 రాసుల వారికి మేషరాశి నుంచి meena rashi వరకు ఈ వారం రోజులు ఎవరెవరికి ఏ ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. Kanya Rasi. ఈ Kanya Rasi వారు ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు మరియు హస్తా నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు Kanya Rasi కిందికి వస్తాయి. ఈ వారం ఈ Kanya Rasi వారికి సోదరులతో ఆస్తి వివాదాలు నెరవేరుతాయి, ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. అట్లాగే ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. మరియు వివాహ శుభకార్యాలపై చర్చలు సఫలీకృతమవుతాయి. దీర్ఘకాలిక ఉన్న రుణాలన్నీ కూడా ఈ వారంలో తీరిపోవడం జరుగుతుంది. అట్లాగే మంచి నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. మరియు నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు ఈ రాశివారు. మరియు ఉద్యోగాల్లో ఉన్నత హోదాలు పొందటం మరియు అన్ని రంగాల వారి సమస్యలు తొలగిపోవటం. ప్రారంభంలో కొద్దిగా ఒడిదొడుకులు ఉన్న వారాంతం వచ్చేసరికి అన్ని సమస్యలకు మంచి పరిష్కారం లభిస్తుంది. మరియు ఈ రాశివారు గణపతిని గనక గరికతో లేదా ఆ యొక్క తెల్ల జిల్లేడు పూలతో అర్చించినట్లయితే ఈ చిన్న చిన్న ఒడిదొడుకులన్నీ కూడా సఫలీకృతమయ్యి ఈ రాశివారు ఇంకా ముందుకు వెళ్ళటం మరియైన యోగకరమైన ఫలితాలు అందడం జరుగుతుంది.